కోనసీమ జిల్లా అండి, అంబాజీపేట మండలం చిరుతపూడి అండి. గత 400 సంవత్సరాల నుంచి తాతల కాడి నుంచి వారసత్వం ప్రభల తీర్థం కోనసీమ జిల్లా ఒక 9 గ్రామాల నుంచి ప్రభల మొత్తం. అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ఫోటో ప్రభల మీద ఎందుకు వేస్తామంటే ఆయన హిందూ ధర్మం గురించి పోరాడి, అలాగే మన తిరుపతిలో లడ్డు గురించి, తిరుపతిలో జరిగిన దాని గురించి ఆయన మాటలు, అలాగే పవన్ కళ్యాణ్ ప్రభల మీద కాదు, అలాగే మా చేతుల మీద కూడా వేసుకుంటాం టాటూలు. ఆయన మా గుండెల్లో ఉంటాడు. అలాగే కోనసీమ జిల్లాలో పవన్ అండి. అలాగే చూసారు ప్రతి ప్రభ మీద గత 4-5 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ ఫోటో వేయడం జరుగుతుంది. అలాగే డిప్యూటీ సీఎం అయిన హోదాలో ఉండి అవినీతి లేకుండా అలాగే హిందూ ధర్మ మతాన్ని కాపాడుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఫోటో ప్రతి ఒక్కరు వేసి ఆయన ఒక దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరు భావిస్తారని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
మాది అంబాజీపేట మండలం చిరతపూడి అండి. ఈరోజు జరిగే తీర్థం 400 సంవత్సరాల నుంచి మా పెద్దలు పెట్టుకున్న ఆనవాయితీ ప్రకారంగా ఈ తీర్థం మేము జరుపుకుంటామండి. మొన్న తిరుపతిలో జరిగిన ధర్మాన్ని చట్టం పవన్ కళ్యాణ్ గారు పోరాడిన దాని గురించి ఇవాళ మా ప్రభల మీద కూడా అతను బొమ్మ ఎందుకు వేసుకున్నామంటే సన్మానం ఆయన కదా నిలబడుతున్నాడు కాబట్టి అండి. అతను వెనకాలే మా ప్రయాణం ఈ బాగా ఎదరికి వెళ్ళాలని, ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని రాష్ట్రం గారు ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళి మా గ్రామం కూడా అంతా ఆయన వల్ల అభివృద్ధి జరగాలని మేము మనం చేసుకుంటున్నామండి. ఈ ఉత్సవాలు ఆయన దాకా తీసుకెళ్ళాలని మీరు మా తెలియపరచుకుంటున్నాం సార్. నా పేరు ముప్పట్ల శ్రీనివాస్, అప్పు నా పేరు. జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు కొంత ఎదరికి తీసుకెళ్ళి దీన్ని కొంత హైలైట్ చేయాలని మాకు కోరిక.
అతి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సురేష్ అండి, చిరతపూడి, అంబాజీపేట మండలం అండి, కోనసీమ జిల్లా. గత 400 ఏళ్ళుగా ఇది ఎంతో అంగరంగ వైభవంగా ప్రభల తీర్థం జరుగుతుంది. ఈ విధంగా జరుగుతున్న ప్రభల తీర్థాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్లస్ బ్యానర్ ఏ విధంగా వేసామనగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షిస్తున్నారో, లడ్డు వివాదంలో కానీ ఎక్కడైనా ధర్మ పరిరక్షణ విధానం కానీ పవన్ కళ్యాణ్ గారిని ముందస్తు ఏ విధంగా అయితే ఉంటున్నారో ఆ విధంగా మేము కూడా హిందూ ధర్మాన్ని కాపాడాలని, మేము కూడా ధర్మాన్ని రక్షించాలని చెప్పేసి ఈ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లాలో ఈ విధంగా వేసామని చెప్పి.
మండలం చిరతపూడి గ్రామం అండి. ఇది గత 400 సంవత్సరాలుగా చిరతపూడి తీర్థం ఎంతో రంగరంగ వైభవంగా కొనసాగుతుందండి. దీనికి మొదటి ప్రభ అండ్ తొలి ప్రభ చిరతపూడి గ్రామానికి చెందిన ప్రభ అండి, ఈశ్వరుడి ప్రభ అండి. తర్వాత నెక్స్ట్ కుందాలపల్లి అండి, పప్పులవారిపాలెం, నరేంద్రపురం, పప్పులు కోడేపూర్ అండి. అవిడి గ్రామం నుంచి 5 ఊర్ల నుంచి 6 ఊర్ల నుంచి ప్రభలు వస్తాయి సార్. ఇది రాష్ట్ర నలుమూలల నుంచి అండ్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వేలాదిగా లక్షలాదిగా జనం తరలి వస్తారు సార్. దీన్ని ఎంతో రంగరంగ వైభవంగా 3 రోజులు చేసుకుని పండుగ సార్ ఇది. దాన్ని పవన్ కళ్యాణ్ గారు స్పందించి మా తీర్థాన్ని గుర్తించి దాన్ని జగ్గన్నతోట, వాకల గారు, తొండవరమే హైలైట్ చేస్తున్నారు సార్. అలాగని కాకుండా చిరుతపూడి కూడా ఒక 400 సంవత్సరాల కథ తీర్థంగా భావించి దీన్ని కూడా ఒక హైలైట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని మనం మనస్ఫూర్తిగా కోరుకుని వారికి ధన్యవాదాలు చెప్తూ మా తీర్థాన్ని హైలైట్ చేయవలసిందిగా పవన్ కళ్యాణ్ గారిని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.